ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. ఈరోజు డిసెంబర్ 31, అందరూ బాగా తాగాల్సిన రోజు. నేను ఎంకరేజ్ చేస్తున్నాను, తాగాలి. ఏమి తాగాలి? సోమం తాగాలి. అయితే సోమరసం అంటే అది వైను, విస్కీ అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే దానికి వేదమంత్రం చూపిస్తాను. అసలు సోమం అంటే ఏమిటి, సోమాన్ని ఎందుకు తాగాలి, ఈరోజు అది బాగా తాగి ఆనందం పొందాలి. అదేమిటో చూద్దాం ఒకసారి. ఇదండి ఈ మంత్రం చూడండి. ఇది ఋగ్వేద మంత్రము. సోమం మన్యతే పపివాన్, సోమం మన్యతే పపివాన్. పపివాన్ అంటే తాగాడు. సోమం మన్యతే ఆలోచించి తాగాడు. యత్ సంపించంత్యోషిదిం అంటే సంపింశ అంటే పింశ అంటే ఏంటంటే స్పీకింగ్, చెప్పటం అనమాట. మంచిగా చెప్పాడు. ఓషధిం అని అది ఓషధి అని చెప్పాడు అనమాట. సోమం అంటే సోమం తాగిన వాడు అది ఔషధము అని చెప్పాడు. దానికి సోమానికి అర్థాలు ఏమిటి అంటే చాలా అర్థాలు ఉన్నాయి, కానీ కొన్ని అర్థాలు ఇక్కడ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. దాన్ని మీరు తాగారంటే ఆనందమే ఆనందం అనమాట. సోమం అంటే సామాన్య దృష్టిలో సోమలత యొక్క రసం, కానీ బ్రహ్మజ్ఞానులు దాన్ని సోమమని చెబుదురో దాన్ని సామాన్యులు గ్రహించలేరు, దాన్ని వారు త్రాగలేరు. అది ఒక అనిర్వచనీయమైన ఆనందం, అంతరాత్మ దర్శనము, సమాధి, సరసము, సౌమ్యము, ప్రియమైనది సోమము. సో ఇది బ్రాహ్మణులు మాత్రమే తెలుసుకోగలరు. ఆ బ్రాహ్మణ సోమం యం బ్రాహ్మణో. సో ఇప్పుడు బ్రాహ్మణ అంటే బ్రాహ్మణులు మాత్రమే తెలుసుకోగలరు. బ్రాహ్మణులు అంటే ఎవరు? ఇది వెరీ ఇంపార్టెంట్. సో బ్రాహ్మణులు అంటే వేదం తెలిసిన వాడు. వేదం అంటే ఏమిటి? విద్ ధాతువుతో వేద శబ్దం వస్తుంది. విద్ అంటే ఆలోచించే. సో ఆలోచించే శక్తి కల వాళ్ళందరూ బ్రాహ్మణులు. ఆలోచించి వేదం చదవాలి. సో ఆలోచన శక్తి లేనివాడు బ్రాహ్మణుడు ఎందుకయ్యాడు? కాబట్టి ఆలోచించి దాన్ని అది తెలుసుకోకోరుతాడు చూడండి, వాడిని బ్రాహ్మణుడు అంటారు అనమాట. సో ఏ విద్యార్థి అయితే తెలుసుకోవాలి తెలుసుకోవాలని తెలుసుకుంటూ పోతాడో అతడు బ్రాహ్మణుడు అవుతాడు. సో ఇలా వేదం గురించి తెలుసుకునే వాళ్ళు బ్రాహ్మణులు అవుతారు. అంతేకాని నేను పుట్టాను కదా, నేను బ్రాహ్మణుణ్ణి, నేను బ్రాహ్మణ వంశంలో పుట్టాను, మా నాన్నగారు శాస్త్రి గారు, నేను శాస్త్రి అంటే కుదరదు అక్కడ. సో మీరు శాస్త్రాన్ని చదివి శాస్త్రి అవ్వాలి. సో ఇలా ఈ విధంగా తెలుసుకోవాలి మీరు. ఇది తెలుసుకోలేకపోతే కష్టం. సరే, ఆ బ్రాహ్మణుడికి సోమం అంటే ఎలా తెలుస్తుంది అంటే ఇందాక నేను ఇచ్చిన అన్ని లక్షణాలు కలిగింది సోమం. అదేంటో మళ్ళీ ఒకసారి పరిశీలిద్దాం.
కొద్దిగా మ్యాక్సిమైజ్ చేసుకుందాం. పరమాత్మ ఒకటి. పరమాత్మను ఎంత వీలైతే అంత తాగాలి. తాగడము అంటే నోటితోనే కాదు, మీరు ఆలోచనతో తాగాలి. ప్రపంచాన్ని కూడా ఆలోచనతో తాగాలి. ప్రపంచం అంతా తెలుసుకోవాలి మీరు. ప్రేమ, ప్రేమ అంటే మీకు తెలిసిన విషయమే. భక్తి, భక్తి అంటే కూడా మీకు తెలుసు. జ్ఞానం, జ్ఞానం అనేది చాలా ఇంపార్టెంట్. యజ్ఞం, యజ్ఞము అంటే యజ్ఞాన్ని తాగటం ఎట్లా అంటే యజ్ఞంలో ఆహుతులు ఇచ్చినప్పుడు ఆ వచ్చే గాలిని మనం పానం చేస్తాం అన్నమాట. అది యజ్ఞం. యజ్ఞం నుంచి సోమం పుడుతుంది. లోకము, లోకము అంటే మనకి ప్రపంచం అన్నీ తెలుసు మనకి, కానీ ఈ లోకం వేరు. సో ఈ వాయువు, వాయువును కూడా తాగాలి, అంటే ప్రాణాయామం చేయాలి. అలానే ప్రాణము, ప్రాణాన్ని కూడా ప్రాణాయామం చేయాలి. స్తుతి, స్తుతించాలి. ఏదైతే గొప్ప విషయాలు ఉంటాయో, ఏవైతే మంచి విషయాలు ఉంటాయో వాటిని స్తుతించాలి. అలా దేవతల గురించి అంటే ప్రతి దేవత లక్షణాన్ని మనం స్తుతించి, ఇప్పుడు రాముడు ఉన్నాడు, రాముని స్తుతించామనుకోండి, రాముడు ఎంత గొప్పవాడు చెప్పినప్పుడు ఆ గొప్పతనం మనము పొందాలి, మనము ప్రయత్నం చేయాలనుకోవడం. ఆనందం, ఆనందం అనేది గొప్ప విషయం. ధ్యానంలో ఆనందం వస్తుంది. అన్నము, అన్నాన్ని చాలా జాగ్రత్తగా తినాలండి, ప్రేమగా తినాలండి. అన్నాన్ని చక్కగా వండుకోవాలి. వండేవాళ్ళు ప్రేమగా ఉండాలి. ఏదో గబగబా వండేయటం కాదు. ఎవరికైతే అన్నం పెడుతున్నామో వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అని అనుకుంటూ అన్నం వండాలండి. రసము, రసం అంటే ప్రతి పండ్ల రసము రసమే మనకి. సో తేనె నుంచి వచ్చేది కూడా ఒకలాంటి రసమే, కానీ అది స్నేహం ఎక్కువగా ఉంటుంది అందులో. సో 15 స్నేహం. స్నేహం అంటే మనకి ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళతో కూర్చొని ఆనందంగా టైం పాస్ చేయటము, వాళ్ళ గురించి తెలుసుకోవటము, వాళ్ళకి సహాయం చేయటము, లేకపోతే వాళ్ళ నుంచి సహాయం పొందటము, ఇవన్నీ స్నేహం కింద వస్తాయి. ఐశ్వర్యం, ఐశ్వర్యాన్ని ప్రతి ఒక్కళ్ళు పొందాలండి. ఐశ్వర్యము అంటే ఏమిటి అన్నది వెరీ ఇంపార్టెంట్. ఐశ్వర్యాన్ని గురించి తెలుసుకోవడము ఇది మహోన్నతమైన విషయం అన్నమాట. ఐశ్వర్యం అంటే జనరల్గా మనం అందరం డబ్బు అనుకుంటాం. ఐశ్వర్యాలు చాలా రకాలుగా ఉంటాయి అన్నమాట. సో ఆ ఐశ్వర్యాలు మనం పొందాలి. అదేమిటి అంటే మనకి వినికిడి శక్తి, చూపు శక్తి, శ్వాస శక్తి, టేస్ట్ శక్తి, స్పర్శ శక్తి, మనన శక్తి, ఇవన్నీ శక్తులు మనకి రావటాన్ని ఐశ్వర్యం అంటారన్నమాట. అలానే వీర్యశక్తి, ఇవన్నీ రావాలి. అవంటే అప్పుడే అది మనకి ఆనందాన్ని ఇస్తుందన్నమాట. అవి లేకపోతే ఆనందం ఉండదు. సో ఇవన్నీ కూడా ఆ శక్తులు, వీర్యం అంటే పరాక్రమం అన్నమాట. శరీరంలో అతి ముఖ్యమైనది పరాక్రమం, అది ఉండాలి. బలము అనే శక్తి ఉండాలి, ఓజస్సు అనే శక్తి ఉండాలి, జ్ఞానం అనే శక్తి ఉండాలి. ఇవన్నిటిని పొందటాన్ని రసము అనొచ్చు అనమాట. రకరకాల రసాలు ఉన్నాయి, అలానే ఐశ్వర్యాలు ఉన్నాయి. సో ఇవి మనం పొందుతాం. అవి కాకుండా ఇంకేమి పొందవచ్చు అంటే అమృతం, అమృతం అంటే ఏమిటి మనకు తెలిసిందే. సో ఓషధి, ఓషధి అంటే ఇప్పుడు ఇందాకే చెప్పుకున్నాం, అది ఓషధి అని, సోమం అనేది ఓషధి. ప్రజ్ఞ, ప్రజ్ఞ అంటే ఏమిటి? జ్ఞానంకి మించిందనమాట, ఉన్నది ఉన్నట్టుగా తెలవటము ప్రజ్ఞ. హర్షము, సంతోషంగా ఉండటం. జలము, నీరండి, అద్భుతమైన సోమం అది. ఆవు పాలు, ఆవు పాలు అంటే మీకు అది సోమంతో సమానము, సోమమే అది అని చెప్పడం అనమాట. సో ఇప్పుడు జలము కూడా సోమమేనండి? అవునండి, సోమమేనండి. అది ఔషధి, భేషజం అది. నేను ఒక మంత్రంలో కూడా చెప్పాను, అది జలం అన్నది ఇప్పుడు సరాంసి అని వస్తుంది ఆ మంత్రంలో. సరాంసి అంటే ఏంటి? చెరువులు, కుంటలు ఇవన్నీ కూడా. సో వాటిని శుభ్రంగా ఉంచుకుంటే అది సోమపానంతో సమానం, అది సోమమే మీరు గ్రహించాలి. సో ఇవన్నీ గ్రహించి వీటిని రోజు విపరీతంగా తాగండి. వీటిలో ఏది దొరికినా సరే, విపరీతంగా తాగమంటే అనారోగ్యం తెచ్చుకోమని కాదు. సో దాన్ని తాగాలి, ప్రతిరోజు దీన్ని తాగాలి, ఒక్కరోజు కాదు, ప్రతిరోజు ప్రతి నిమిషము ఏది వీటిల్లో ఏవి దొరికితే అవి తాగాలి. ఇవి కాకుండా ఇంకా అర్థాలు ఉన్నాయి, కానీ ప్రస్తుతం అయితే ఈ అర్థాలను తెలుసుకోండి. సోమరసం తాగండి, బ్రహ్మాండమైన ఆనందం పొందండి, ఆరోగ్యంగా ఉండండి, మంచిగా మెరిసిపోండి. మీ జీవితంలో అన్నీ కూడా విపరీతంగా మెరుస్తాయి, ఎందుకంటే మీకు ప్రతిదీ ఆనందంగానే ఉంటుందన్నమాట. సో ఆనందం ఉన్నప్పుడు ఇంకా మీకు ఇది అవసరము ఇది అవసరం లేదు అన్నది ఉండదు అనమాట. అన్నీ మీ జన్మ ధరించినట్టే అనమాట. ఆనందంగా ఉండటం అనేది ఒక లక్షణం అండి. ఆనందంగా ఉండటం నేర్చుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆనందంగా ఉండాలి. ఎదుటి వాళ్ళని చూసి మనము కుళ్ళకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. నాకు లేదే అన్న బాధ పడకూడదు. నాకు లేకపోతే తెచ్చుకుంటా నేను, సంపాదిస్తా నేను అనే ఒక్క మనకి పట్టుదల ఉండాలి. అది కూడా సోమమేనండి. సో అలా పట్టుదల ఉండటం సోమం. ఇలాంటివన్నీ యూత్లో, యువకులు యువతులు వీటిని బాగా తెలుసుకోండి. వీటిని తెలుసుకొని అవి సంపాదించండి. అవి సంపాదిస్తే మీరు ఆనందంగా ఉంటారు. తాగి పడిపోవడం లేకపోతే తాగి పిచ్చిగా మాట్లాడటము కాదు. సంపింస అని చెప్పాడు. సంపింస అంటే మంచిగా మాట్లాడటం. మంచిగా మాట్లాడటం అన్నది ఒక లక్షణం. సో ఈ సోమం గురించి మంచిగా మాట్లాడటం. సో మీరు ప్రతి విషయాన్ని మంచిగా మాట్లాడతారు. మీ మాటే వేదవాక్కై కూర్చుంటుంది అనమాట. అందుకే ఇవి తాగండి, ఆవు పాలు తాగండి, పడలేదు అనుకోండి వేరే తాగండి. అలా మీరు ప్రతిదీ మీరు తాగవలసింది ఏంటి? తాగాలని చెప్పి ఓ కుండలు కుండలు తాగమని కాదు, ఎంత కావాలో అంత తాగండి, కొంతైనా తాగండి అని చెప్పడం అనమాట. సో ఇలాంటివి మీకు ఇచ్చిన 22 వాటిల్లో ఏది కొంచెం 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 రోజు అన్నిటినీ రోజు కొంచెం కొంచెం తాగడం ప్రారంభించండి. ఐశ్వర్యం అంటే ఏమిటి చెప్పాను కదా, కళ్ళు బాగుండటం, చెవులు బాగుండటం, వీటిని మీరు శుభ్రపరచుకొని వాటికి ఎక్సర్సైజ్ చేయటము, అవి బాగా మనకి వయసు మీద పడుతున్నా కానీ పనిచేసేటట్టుగా చేయటము, ఇది ఐశ్వర్యం అండి.
ఏం ఐశ్వర్యం అండి! కంటితో చూడటం అంటే మహద్భాగ్యం అన్నమాట. అది మీకు కొంతమందికి 40లోను, 45లోను, 35లోనూ పోతున్నాయి. అలా కాకుండా మీరు 60, 70, 80 వచ్చినా సరే బ్రహ్మాండంగా చూడగలగటము, వినగలగటము, మాట్లాడగలగటము, అది శ్వాస పీల్చుకోగలగటము, ఇవన్నీ కూడా ఆనందాలండి. ఏదన్నా స్పర్శిస్తే పట్టుకొని అది ఏంటో చెప్పగలగటము, వేడిగా ఉందా, చల్లగా ఉందా, ఎలా ఉందో చెప్పగలగటము, ఇలాంటివన్నీ పోకపోవడం అన్నది ఒక అద్భుతమైన విషయం అన్నమాట. ఆ సంపద కావాలి మనకి. అది అందుకని ఆ సంపద గురించి మనకి బృహదారణ్యక ఉపనిషత్తులో చాలా శ్లోకాలు ఉన్నాయి, చక్కటి శ్లోకాలు ఉన్నాయి. చెప్తుందన్నమాట ఏది సంపద నీకు అని. సో ఈ సంపదని మీరు సంపాదించండి, ఆటోమేటిక్గా మీకు ధనం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అది ఎప్పుడైనా రానివ్వండి, మీకు ఆనందంగా ఉంటుంది. మీరు ఫస్ట్ ఆనందంగా ఉండటం నేర్చుకోండి. ఆనందంగా ఉండటం లేకపోతే పిచ్చిగా ఎప్పుడు దిగులు ఇలా పెట్టుకొని నాకేదో లేదు, నాకు ఇది లేదు, నాకు అది లేదు అని ఏడుస్తూ ఉండేవాడి దగ్గర మీరు అస్సలు ఉండకూడదు. జలసీ పీపుల్ దగ్గర అస్సలు ఉండకూడదు. వాళ్ళని దూరంగా పెట్టేసేయాలి. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, మిమ్మల్ని కూడా ఇట్లా డబ్ చేస్తారు, కింద పడేస్తారు. అలా కాకుండా ఉండడానికి ఇవి తాగండి. ఇవి తాగడం ప్రతిరోజు ఇది కొంత, అది కొంత, ఇది కొంత తాగడం మొదలుపెట్టండి. అప్పుడు ఆటోమేటిక్గా మీ జీవితంలో ఆనందము విపరీతంగా వస్తుంది. ఏ మనిషి అయితే ఆనందంగా ఉంటాడో వాడే సంపద కలిగిన వాడు. సంపద లేని వాడు సంపద ఎంతున్నా, సంపద అనేది డబ్బు అనేది ఏమన్నా కొనగలం కానీ ఆనందాన్ని కొనలేం. ఆనందాన్ని కొనడం అనేది ఈ సోమాలతో వస్తుందన్నమాట. కాబట్టి సోమరసం తాగండి. సో ఎంత వీలైతే అంత, ప్రతిదీ ప్రతిరోజు అన్నీ చేయలేకపోవచ్చు, కానీ వీలు చేసుకోండి. ఇవి చేసుకున్నారండి మీ జీవితంలో ఆనందం. ప్రతిరోజు నూతన సంవత్సరం వస్తుంది. ఉంటానండి. ఓం.